రియాజ్ సార్, నేను ముస్లిం స్వర్ణకారుడు సార్.
చెప్పండి.
గత 2019లో మన అజీజ్ భాయ్ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం అందరినీ ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి గుంటూరులో నారా హమారా టీడీపీ హమారా ప్రోగ్రాంకి 5,000 మంది స్వర్ణకారులు రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మేమంతా వచ్చాం సార్ అక్కడికి. ఆ ప్రోగ్రాంలో మీరు మా మీద దయతలిచి 10 కోట్ల రూపాయలు తక్షణ సాయం కింద మంజూరు చేస్తామని చెప్పి చేశారు సార్. దాని తర్వాత
ఓకే ఓకే అమ్మా,
ఆ ఫైల్ అట్టాగే ఆగిపోయింది సార్. కాబట్టి దయచేసి మన ప్రభుత్వం రాగానే దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మేము సర్వంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
తప్పకుండా మా స్వర్ణకారులు కూడా ముస్లిమ్స్లో చాలామంది ఉన్నారు. తప్పకుండా ఆ ఫైలే కాదు, భవిష్యత్తులో ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి స్వర్ణకారులు ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. చేద్దాం. 10 కోట్లు శాంక్షన్ చేశాం, అది అమలు చేస్తాం, ఇంకా ఎక్కువ ఇస్తాం. Thank you. తర్వాత నెక్స్ట్
Good afternoon sir.
చెప్పమ్మా,
గత టీడీపీ ప్రభుత్వంలో మీరు అమలు పరిచిన దుల్హన్ స్కీమ్ ద్వారా ఇక్కడున్న ఎంతో మంది మైనార్టీ ముస్లింలకి చాలా సహాయం అందింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని చెప్పి మైనార్టీ ముస్లింలను మోసం చేస్తున్నారు. మీరు అధికారానికి వచ్చిన తర్వాత ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుండా ప్రతి ఒక్క ముస్లింకి, అర్హులైన మైనార్టీ ముస్లింలకి దుల్హన్ స్కీమ్ అందించాలని కోరుతున్నాం.
ఇక్కడ ఎవరైనా దుల్హాన్ వల్ల లాభం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా ఇక్కడ?
Thank you sir, thank you for giving.
Dulhan వల్ల లాభం పొందిన వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు.
ఏంటి?
ఏ పాత గవర్నమెంట్లో ఇచ్చింది. ఓకే, ఇప్పుడే ఆడబిడ్డ చెప్పినట్టు నేను ఆ రోజు దుల్హాన్ పెట్టాను. ఎలాంటి నిబంధనలు లేవు, పేదవాళ్ళందరూ దానికి అర్హులు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత కొన్ని నిబంధనలు పెట్టారు. ఆ నిబంధనలు మీరు చూస్తే 10వ తరగతి పాస్ కావాలి. 10వ తరగతి పాస్ కాకపోతే పెళ్లి కాకూడదు. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. అందుకని రెండోది కూడా ఈ రాష్ట్రంలోనే ఉండాలి. భార్యాభర్త ఇద్దరు పక్క రాష్ట్రంలో పెళ్లి చేసుకుంటే మళ్ళా వాళ్ళకి ఆ డబ్బులు రాదు. ఇలాంటి తప్పుడు నిబంధనలు పెట్టారు. నేను ఒకటే చెప్తున్నా, ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ దుల్హానిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
సర్ నమస్తే సార్, నా పేరు ఆయిషా.
చెప్పమ్మా.
నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను. నాకు లైఫ్లో ముందుకెళ్ళాలి, ఏదన్నా చేయాలి అనే ధైర్యం ఉంది. నాలాంటి మహిళలు చాలామంది ఉన్నారు, కానీ మాకు ఆర్థిక స్తోమత లేదు సార్. మన ప్రభుత్వం గెలిచాక నాలాంటి మైనార్టీ మహిళలకు చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి మీరు ఆర్థికంగా సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. జై తెలుగుదేశం.
తప్పకుండా. నీ పేరేంటమ్మా?
ఆయిషా సార్. ఆయిషా.
ఐషా. ఐషా గారిని చూశారు. ఏం చదువుతున్నామ్మా ఇప్పుడు?
నేను ఇంటర్మీడియట్ అయింది సార్, ఇప్పుడు హౌస్ వైఫ్. నేను నా భర్తకి, నాలాంటి మహిళలు చాలామంది ఉన్నారు, మేము భర్తలకి మా వంతు మా సాయం చేయాలనుకుంటున్నాము. కానీ మాకు ఆర్థిక స్తోమత సరిపోక మేము ఈరోజు ఒంటరిగా మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాగా బతికాం సార్. అదేవిధంగా మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చాక మీరు మాలాంటి మైనార్టీ మహిళలకు ఒక చిన్న పరిశ్రమలు మాకు ఆర్థిక స్తోమత కలిగిస్తే మేము చేసుకొని మా భర్తలకు మా వంతు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అమ్మా.
మీ వల్ల మేము బయటకు వచ్చాం సార్.
ఇప్పుడు ఆయేషా చెప్పినట్టు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఆడబిడ్డైనా మగబిడ్డైనా చదువు చాలా ముఖ్యం. ఆడబిడ్డల్ని చదివించాలి అనుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఈరోజు ఆడబిడ్డలు బాగా చదువుకునే పరిస్థితి వచ్చారు. ముస్లింల్లో కూడా ఆడపిల్లలు ఇప్పుడిప్పుడే బాగా చదువుకుంటున్నారు. ఆ అమ్మాయి అడిగినప్పుడు, ఆయేషా అడిగినప్పుడు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు దేశంలో కులాల వారిగా సెన్సస్ తీస్తున్నారు, రిలీజియన్ వారిగా సెన్సస్ తీస్తున్నారు, కానీ స్కిల్ సెన్సస్ లేదు. అంటే నైపుణ్యం వారిగా సెన్సస్ తీయడం లేదు. నేను ఆలోచించేది నైపుణ్యాల సెన్సస్ కూడా జరగాలి. ఎవరెవరికి ఏ స్కిల్స్ ఉన్నాయి చూడాలి. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది, ఇంటర్మీడియట్ చదివింది, మధ్యలో ఆపేసింది, ఆర్థిక స్తోమత లేదు. ఆ అమ్మాయిని చదివించాలి, చదువుకోవాలని కోరుకుంది. తప్పకుండా ఆ అమ్మాయిని చదివించడమే కాకుండా అవసరమైతే స్కిల్ కూడా డెవలప్ చేసి ఆ అమ్మాయి కోరుకున్న ఉద్యోగం లేకపోతే అనుకున్న పరిశ్రమలు పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. రెండు కూడా, ఒకటి ఉద్యోగం అన్నా చేయాలి, లేకపోతే 10 మందికి ఉద్యోగాలైనా ఇవ్వాలి. ఈ రెండు మనకు సాధ్యం. అందులో ముస్లిం సోదరులకి సోదరీమణులకి ఈ అవకాశం చేసే బాధ్యత నాది, అది క్రియేట్ చేస్తాను. ఈరోజు మన వాళ్ళు అమెరికాకి వెళ్ళారు, వందల కంపెనీలు పెడుతున్నారు. అది నేను చూపించిన దారి. ఇక్కడుండే నెల్లూరులో ఉండే మీరు, ఇక్కడే పోర్ట్ ఉంది, నేను పక్కనే ఎయిర్పోర్ట్ కట్టాలనుకున్నాను, నేషనల్ హైవేస్ వచ్చాయి. ఇక్కడ ఇండస్ట్రీస్ పెడితే ఎక్కడికి కావాలంటే అక్కడ ఎక్స్పోర్ట్ చేయొచ్చు. అలాంటి బ్రహ్మాండమైన వాతావరణం తీసుకొచ్చి ఇలాంటి పిల్లలకి ఏదో ఒక ఆశ, ఒక కోరిక, నేను కూడా పెద్ద ఎత్తున పైకి రావాలని కోరికలు ఉంటాయి. ఎవ్రీబడి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, పుట్టుకతో చిన్నవాళ్ళుగానే పుడతారు.
అబ్దుల్ కలాం గారు ఉన్నారు. సాధారణ కుటుంబం, కడాన స్కూలుకు పోయేటప్పుడు చెప్పులు కూడా లేకుండా తిరిగినటువంటి కుటుంబం. అలాంటి వాళ్ళందరూ కూడా ఆయన మీరు చూస్తే ఒక సైంటిస్ట్ అయ్యాడు, భారతరత్న అవార్డు వచ్చింది. కడాన దేశమే గౌరవించి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పెడితే ప్రపంచంలోనే బెస్ట్ ప్రెసిడెంట్గా చలామణిన వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఇలాంటి పిల్లలకు అలాంటి కోరికలు ఉంటాయి. తప్పకుండా జయప్రదం చేసే బాధ్యత మాదని మీకు తెలియజేసుకుంటూ, ఇక్కడే గర్ల్స్ కాలేజ్ కూడా పెట్టాం. అవసరమైతే మైనారిటీ సోదరి సోదరుమణులకి ఎన్ని కాలేజీలు కావాలంటే పెట్టి మీరు ఏ చదువు చదువుకోవాలన్నా చదివించే బాధ్యత కూడా తీసుకుంటాం.
నమస్తే సార్.
చెప్పమ్మా, చాలా గట్టిగా.
సార్, నేను వాలంటీర్గా జాబ్ చేస్తున్నాను. ఈ ప్రభుత్వంలో నాకు 5,000 వేతనం ఇస్తున్నారు. మొన్న మీరు ఉగాదికి 10,000 ఇస్తారని హామీ ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది సార్. నాకు ఉత్సాహంగా ఉంది. మీ ప్రభుత్వంలో నేను వర్క్ చేయాలని చాలా ఆశగా ఉంది sir. Thank you sir.
నీ పేరేంటమ్మా?
Mehtaj sir.
ఏమ్మా?
Mehtaj.
Mehtaj. Mehtaj Mehta, నువ్వు చెప్పమ్మా, ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఇంటర్ చదువుకున్నా సార్.
ఇంటర్ చదువుకున్నావు. నీకు ఒక ఆలోచన ఉంది కదమ్మా, నువ్వు 5,000 కావాలనుకున్నావా, జీవితంలో పైకి రావాలనుకుంటున్నావా?
నాకు జీతం పెరగాలని ఆశపడ్డాను సార్.
ఓకే, ఇప్పుడు ఈ అమ్మాయిని చూశారు, వాలంటీర్లుగా పెట్టి 5,000 ఇచ్చి మోసం చేసే పరిస్థితి వస్తే కాదు, ఇలాంటి పిల్లలందరినీ బాగా చదివించి ఇంకా పైకి తీసుకురావాలని నేను వాలంటీర్స్కి అందరికీ 5,000 నుంచి 10,000 రూపాయలు ఆన్ రోడ్ ఇవ్వడానికి నిర్ణయించాను. ఆ తర్వాత నేను ఒకటి ఆలోచించాను, ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివింది, పని చేసుకుంటూనే స్కిల్ డెవలప్మెంట్ నేర్పిస్తాను, లేకపోతే డిగ్రీ చేపిస్తాను. చేయించి 10,000 సంపాదించే అమ్మాయిలు 1,00,000 రూపాయలు సంపాదించడానికి మార్గం చూపించే బాధ్యత నాదని ఆ ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నిరంతరం మనం అందరం ఎదగాలి, నిరంతరం పైకి రావాలి, ఇది సాధ్యం. అలాంటి పనులు చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది మెహతా, తప్పకుండా న్యాయం చేస్తానమ్మా. Thank you.
అస్సలం వాలేకుం సభకు. నా పేరు షాజియా. నేను పీజీ ఎంఎస్సి కంప్యూటర్స్ చదువుతున్నాను.
ఏమ్మా?
నా పేరు షాజియా, నేను పీజీ ఎంఎస్సి కంప్యూటర్స్ చదువుతున్నాను. సర్, మీకు ముందుగా చాలా ధన్యవాదాలు. మన ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలకు మీరు ప్రవేశపెట్టిన కలలకు రెక్కలు అనే అది అద్భుతమైన అద్భుతమైన పథకం. ఆ పథకం ద్వారా నేను నాకు ఎంతో ఇష్టమైన వీడియో ఎడిటింగ్ కోర్సుని రిజిస్టర్ చేసుకున్నాను. అలాంటి కోర్సులను చేయాలని నాలాంటి ఎంతో మంది ఆడపిల్లలు కలలు కంటున్నారు. వాళ్ళ కలలు ఇలాగా నెరవేరుతున్నాయని నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాంటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మాలాంటి చదువుకున్న ఆడపిల్లల కలలను, బాధ్యతను మీరు తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. మొదటిగా నా ఓటును నమోదు చేసుకున్నాను. నా మొదటి ఓటును మీకే వేయాలని నిర్ణయించుకున్నాను. మిమ్మల్ని సీఎంగా చూడాలన్నదే మా అందరి కోరిక. Thank you sir.
Thank you అమ్మా. ఇప్పుడు ఒక్క సెకండ్, ఆ అమ్మాయి ఆలోచన చూశారు, బాగా చదువుకుంటా ఉంది, కానీ ఒక కోరిక, ప్లీజ్, ఒక కోరిక ఉంది. ఆ కోరిక జీవితంలో పైకి రావాలనే కోరిక. అందుకే నేను కలలకు రెక్కలనే కార్యక్రమం ఇచ్చాను. అలాంటి పిల్లలు రేపు రాబోయే రోజుల్లో ఏ కోర్సు చేయాలన్నా, ఎంత ఖర్చు అయినా, ఏ యూనివర్సిటీ అయినా, ప్రపంచంలో ఎక్కడైనా సరే చదువుకునే ఏర్పాటు చేస్తున్నాను. ఆ అమ్మాయికి రుణాలు వస్తాయి, వడ్డీ లేని రుణం పూర్తిగా ఇప్పించే బాధ్యత నాది. ఆ అమ్మాయి డబ్బులు సంపాదించిన తర్వాత తిరిగి ఆ రుణం కట్టే పరిస్థితి వస్తుంది. అలాంటి కార్యక్రమాలు చేసి ఆ అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సార్, నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ సర్టిఫికేట్ మీద మీ సైన్ కావాలి.
తప్పకుండా మన పైకి రమ్మ. అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే ఏదిది, ఏంటిది, ఏదైతే మనం ఉన్నప్పుడు ముస్లింల కోసం గురుకుల పాఠశాల 90% కంప్లీట్ చేశాం, 10% మిగిలైంది. వచ్చిన 6 నెలల్లో పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుంటామని మీకు హామీ ఇస్తున్నా.
Sir
ఇక్కడే ఇప్పుడే జర్నలిస్ట్ ఉన్నారు, వీళ్ళకు కూడా ఇంటి జాగాలు కూడా లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
sir
వాళ్ళకు కూడా న్యాయం చేస్తాను. తప్పకుండా మీకు ఇంటి జాగాలు ఇవ్వడమే కాదు, ఇళ్లు కట్టుకోవడానికి కూడా ఆర్థిక సహాయం శాంక్షన్ చేసే బాధ్యత తీసుకుంటాం.
sir, last question sir. Sir, నా పేరు షాహిద్ అఫ్రిది. నేను బీటెక్ పూర్తి చేసి ఇప్పుడు
ప్లీజ్ 1 minute. ఏ తమ్ముడు, అమ్మాయి
హలో sir.
ఎట్రమ్మా, Very good. Okay మా, I wish all the best. Any help you
Sir, last question sir.
Okay brother, అందరికీ ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి. అటు తిరిగి తీసుకోండి, అటు తిరిగి తీసుకోండి, అటు తిరిగి తీసుకో. Okay bye, thank you, thank you మా, thank you మా, thank you, thank you అమ్మా. అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే మళ్ళా మనకు టైం తక్కువ ఉంది. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇక్కడికి వచ్చినప్పుడు ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒకటి నారాయణ ఎమ్మెల్యే నెల్లూరుగా, అందరు కూడా సైకిల్ గుర్తు కొట్టేస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి. రెండు, నెల్లూరు రూరల్ శ్రీధర్ రెడ్డి, అందరూ కూడా శ్రీధర్ రెడ్డి కోటేసి గెలిపించవలసిందిగా మరొకసారి కోరుతూ అక్కడ కూడా సైకిల్ గుర్తే. మూడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఒక సేవాభావం ఉండే వ్యక్తి, ఆయనకు కూడా పార్లమెంటుకు సైకిల్ గుర్తు కోటేయాలని కోరుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మా ఓట్లన్నీ వేస్తామని మీరందరూ కూడా సంసిద్ధత తెలియజేయాల్సి కోరుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా.